Namaskar, I'm Dr. SA. Kumar. I'm from Noble Multi-Speciality Clinic from Gandhamguda, Hyderabad. And today, actually, I'll tell you a few problems. నార్మల్గా ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఎక్కువ మంది సఫర్ అవుతున్నారు కాబట్టి ఎక్కువ మంది నాకు రిక్వెస్ట్ చేశారు. సో ఈ టైప్ ప్రాబ్లమ్స్ గురించి కొన్ని చిట్కాలు చెప్తాను అండ్ కొన్ని రెమెడీస్ చెప్తాను. ఆ రెమెడీస్ మీరు పాటిస్తే నార్మల్గా ఈ టైప్ ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడగలుగుతారు. సో ఇది అతి ముఖ్యమైన విషయం ఏంటంటే యంగ్ ఏజ్లో వచ్చిన ప్రాబ్లమ్స్. జనరల్గా యంగ్స్టర్కు ఇప్పుడు ఉన్న కాలంలో వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటంటే అంగస్తంభనం. సో ఎక్కువ మంది యంగ్స్టర్స్ ఈ టైప్ ప్రాబ్లమ్స్లు సఫర్ అవుతున్నారు కాబట్టి ఈ రెమెడీ నేను చెప్దాం అనుకున్నా. అండ్ ఫైనలీ ఎన్ని రోజు తర్వాత అవకాశం దొరికింది. సో మనము అక్కడ చూడాల్సిన ఏంటంటే లైక్ ఎందుకు మనకు అంగస్తంభనం వచ్చేస్తుంది, ఇన్ కేస్ అంగస్తంభనం వచ్చిందంటే మనం దానికి ఏం చేయాలి. ఓకే, because ఏమవుతుందంటే suppose you are into young age and you are getting married, ఆ తర్వాత ఏమవుతుందంటే ఈ టైప్ ప్రాబ్లమ్స్ వస్తే మీకు మీ పార్ట్నర్ దగ్గరే మీరు నార్మల్గా ఇన్సల్ట్ అవ్వాల్సిన అవుతుంది. That is number one. Number two, మీకు పిల్లలు పుట్టొద్దు, దాన్ని కూడా లేట్ అయిపోతుంది. That is number two. And number three, మీరు you cannot enjoy the sex life. That is very important. Okay, so and number four, <clears throat> మీకు ప్రతి ఒక్కరి దగ్గరే, బంధువుల దగ్గర కానీ, మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ, లేకపోతే అమ్మాయిలు వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కానీ మీరు ఇన్సల్ట్ అవ్వాల్సిన అవుతుంది. సో ఈ టైప్ ప్రాబ్లమ్స్ మనకు రాకుంటే ఉండాలి అండ్ సెక్స్ లైఫ్ ఎంజాయ్ చేసినట్టే మనకు ఉండాలంటే మనం ఏం చేయాలి, that is the alternate solutions. So దానిలో కొన్ని పాయింట్స్ నేను చెప్తాను, ఇది మీరు <clears throat> ఖచ్చితంగా గుర్తు పెట్టాల్సిన విషయం ఇది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, సపోజ్ మీరు మాస్టర్బేషన్ చేస్తున్నారు, లాంగ్ టైం నుంచి మాస్టర్బేషన్ చేస్తున్నారు అండ్ ఆ తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత let us after 3 months or 6 months of time again మీకు అంగస్తంభనం మీకు స్టార్ట్ అయిపోయింది and you are not able to satisfy your wife. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే సో డెఫినెట్గా you should take a step immediately. మీరు స్టెప్ తీసుకుంటే మీ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది. అండ్ don't think that ఈ టైపు ప్రాబ్లమ్స్కు మన దగ్గర సొల్యూషన్ లేదని కాదు. ఈ టైప్ ప్రాబ్లమ్స్కు మీరు ఒక్కో స్టెప్ తీసుకొని in case if you are coming to my clinic, then you can change your complete scenario within a day or two. ఒక రోజు రెండు రోజులు కూడా మీరు ఈ టైప్ ప్రాబ్లమ్స్కు మీరు సాల్వ్ చేయొచ్చు. లేకపోతే ఇప్పుడు నేను కొన్ని రెమెడీస్ చెప్తాను అండ్ కొన్ని విషయం నేను ఈ ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ గురించి, ఈ అంగస్తంభనం గురించి చెప్తున్నాను. మీరు ఇన్ కేస్ ఈ చిట్కాలు మీరు పాటించారంటే కూడా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. బట్ ఎక్కడ ఏమవుతుందంటే డిఫరెన్స్ ఎక్కడ వస్తుందంటే, లైక్ ఓన్లీ చిట్కాల ద్వారా, ఓన్లీ పాటించిన రెమెడీ ద్వారా మీకు అన్నీ కంప్లీట్గా బాగా అయిపోవాలంటే it will take around 3 to 6 months of time depending upon your body structure. Okay, so ఎలా ఉంటుంది. అండ్ దీంతో బట్టి నేను అనడం ఏంటంటే ఒక అతి ముఖ్యమైన విషయం అక్కడ ఏంటంటే డైలీ బేసిస్లో you guys has to do at least 1 hour exercise. And ఆ ఎక్సర్సైజ్ నార్మల్ వాకింగ్ అయితే సరిపోదు. కొంతమంది నా దగ్గరికి వస్తారు, వచ్చి ఏం చెప్తారంటే, sir daily we are doing 3000 steps, 2000 steps, we are counting by the mobile phone. But that is wrong. ఈ స్టెప్స్ మాత్రమే మీకు పనికిరాదు. ఎందుకు పనికిరాదు అంటే అది కూడా చెప్తున్నాను. See, when you are just walking అప్పుడు ఏమవుతుందంటే మీ బాడీ టోటల్గా స్ట్రేట్గానే ఉంటుంది, మీ బాడీ అసలు కదలదు. But if you are going for any step exercise which is bending and stretching, otherwise you are going for the gym, అప్పుడు ఏమవుతుందంటే మన బాడీలో ఉన్న వైటల్ ఆర్గాన్స్ అన్నీ స్టిమ్యులేట్ అవడం మొదలు పెడతాయి. Okay, because you are bending and stretching and different types of stretch అవడం వల్ల మనకు మసల్స్ అన్ని స్ట్రెచ్ అవడం వల్ల మన బాడీలో different types of happy hormones మనకు జనరేట్ అవుతుంది. దానివల్ల మనకు ఈ వైటల్ పవర్ కూడా మనకు పెరుగుతుంది అండ్ వైటల్ హార్మోన్స్ అన్నీ మనకు సపోర్ట్ చేస్తాయి అన్నమాట. So this is the difference అక్కడ. అందుకే నేను చెప్పడం ఏంటంటే డైలీ బేసిస్లో అట్లీస్ట్ 1 అవర్ మన హెల్త్ గురించి మనం టైం తీయాలి. Daily at least 1 hour you have to go for gym or yoga. ఈ రెండు నుంచి ఏదో ఒకటి మీరు చేయాలి, అట్లీస్ట్ 1 అవర్ చేయాలి, ఎంటీ స్టమక్లు చేయాలి. ఓకే, అండ్ దీనిలో మీరు ఎక్స్క్యూజ్ ఇన్ కేస్ చెప్పారంటే అక్కడ మీకు పనికి రాదు. It's very clear cut equation I'm telling you. So daily బేసిస్లో exercise and good food. Good food in the sense మనకు ఏ ఏ టైప్ ఆహారంలో మనకు ఆక్సిజన్ ఉంది, ఫైటోన్యూట్రియంట్స్ ఉన్నాయి, హార్మోన్స్ ఉన్నాయి, ఎంజైమ్స్ ఉన్నాయి, ఆ టైప్ ఫుడ్ మనం తీసుకోవాల్సిన విషయం. సో ఈ టైప్ ఫుడ్ మనకు లేకపోతేనే మన బాడీలో హార్మోనల్ ఇంబాలన్స్ వచ్చేస్తుంది and we are generally we land up with the erectile dysfunction. Okay, so ఈ టైప్ ప్రాబ్లమ్స్ మనము నార్మల్గా వచ్చేస్తున్నాం అన్నమాట. సో అక్కడ మీరు గుర్తుపెట్టాల్సిన విషయం ఏంటంటే ఈ టైపు మనకు ఫుడ్ తీసుకోవాలంటే డైలీ బేసిస్లో మనము మన బాడీ వెయిట్ బట్టి మనం ఫ్రూట్స్ తినాలి. సపోజ్ మీ బాడీ వెయిట్ ఒక 70 kg అనుకోండి, you have to eat around 700 gram fruits per day. Okay, because ఈ ఫ్రూట్స్లో ఈ ఎంజైమ్స్ కానీ, మినరల్స్ కానీ, ఇప్పుడు ఆక్సిజన్ కానీ, హార్మోన్స్ కానీ ఇది ఎక్కువ శాతం ఉంటుంది. And it is one of the best alkaline property. ఈ ఆల్కలైన్ ప్రాపర్టీ మీరు తీసుకుంటే అక్కడ ఏమవుతుందంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల మనకు జనరలీ ఈ బ్లడ్ సెల్స్ అన్నీ చాలా ఫాస్ట్గా మనకు డెవలప్ అవుతుంది అండ్ మనకు హెల్త్ బాగుంటుంది. That is one. And second thing, blood circulation మీకు బాగా జరిగితే ఈవెన్ పెనీస్ కూడా బాగా స్ట్రాంగ్గానే ఉంటుంది and you can have a satisfaction in the sex. So that is also another point. The third thing I tell you, like ఎప్పుడైనా సరే సపోజ్ మీరు ఆలోచిస్తున్నారు, like you are suppose to participate around 5 to 10 minutes in the sex, but you are not able to do it. Like మీకు 1 to 2 minutes మీకు డిశ్చార్జ్ అయిపోతుంది అండ్ మీరు ఎంతసేపు ఒక పార్ట్నర్తో మీరు సెక్స్ చేయాల్సింది అంతా చేయలేకపోతున్నారు. ఎట్లా ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే మీరు డెఫినెట్గా you should take care and you should think of the medicines. అక్కడ ఆ టైపు మెడిసిన్ మీరు వాడాలి. మెడిసిన్స్ వాడితేనే మీకు ఆ టైపు ప్రాబ్లం నుంచి మీరు బయట పడతారు. Okay, so this is the only thing I'm going to tell you. And ఈ అంగస్తంభనం విషయకు మనం వచ్చేసరికి అక్కడ ఏమవుతుందంటే అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మాస్టర్బేషన్ మీరు ఆపేయాలి, పూర్తిగా ఆపాలి. Because masturbation చేసి చేసి ఎప్పుడైనా సరే ఎక్సెసివ్గా వైటల్ ఫ్లూయిడ్ మన బాడీ నుంచి లాస్ అయితే అప్పుడు ఏమవుతుందంటే మనకు ఖచ్చితంగా ఏమవుతుందంటే సిమెన్ అని మనకు థిన్గా అయిపోతుంది, వాటర్లోకి అయిపోతుంది అండ్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది సిమెన్. సో ఎప్పుడైనా సరే మనకు ఈ సిమెన్ ఎప్పుడైనా సరే మనకు కొంచెం ట్రాన్స్పరెంట్గా మారిపోతే అప్పుడు మీరు అనుకోవాల్సిన విషయం ఏంటంటే you are losing your vital fluid from the body and you are coming to the track of the erectile dysfunction. మీరు అనుకోవాల్సిన విషయం ఇది. సో ఖచ్చితంగా మీరు ఇప్పటి నుంచి మీరు గుర్తుంచండి, ఇది అన్నీ మీరు పాటించాలి. And daily exercise, fruits intake and beetroot juice మీరు డైలీ బేసిస్లో తాగండి. That is also one of the best helpful item అని నేను చెప్పగలుగుతాను. And moreover I tell you one of the best remedy is ashwagandha powder. Daily 1 teaspoon ashwagandha powder మీరు వేడి నీళ్ళు కలిపేసి రాత్రిపూట బిఫోర్ ఫుడ్ మీరు తాగండి. That is one. The second remedy I tell you. So there is a tablet that is called Neo. Neo is one of the Ayurvedic medicine and it's purely herbal, okay, herbal preparation that you can use anytime. But you should, if you are taking 2 times a day, two tablets, morning 2 tablets, evening 2 tablets before food, మీరు తీసుకుంటే within a month of time మీకు కొంచెం చేంజెస్ కనపడతాయి. ఓకే, బట్ మీరు ఒక 3 to 6 months ఈ టాబ్లెట్స్ మీరు 2 tablets 2 times మీరు వాడితే మీకు ఉన్న ప్రాబ్లమ్స్, మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ అక్కడ మీకు సాల్వ్ అవుతుంది. బట్ అక్కడ మీరు చూడాల్సిన విషయం ఏంటంటే లైక్ ఈ టాబ్లెట్స్ మీద మీరు డిపెండ్ అవ్వకూడదు. Okay, so you should change your lifestyle. That is one. Second thing I tell you, like Suppose మీకు ఇంకో ఫాస్ట్గా మీకు రిజల్ట్ కావాలి, within a day or two, మనకు ఒక్క రోజు రెండు రోజులు మనకు రిజల్ట్ వచ్చినట్టే ఉండాలంటే you can contact me and we have some specialized medicine which gives a result very fast, and it is all natural medicines only. You don't have to think about all allopathic medicine అన్ని వాడకూడదు. దానిలో చాలా సైడ్ ఎఫెక్ట్ ఉంది కాబట్టి you should take this kind of medication. Okay, so thank you so much. If you have any sort of doubt, you can call me on my mobile number, and if I'm busy, I will definitely get back to you after some time. Thank you.